మళ్ళీ సంచాలకుడుగా ఫెయిల్ అయిన రాము, యాక్చువల్గా తనుజ గారు రాము గారిని అడిగారు సపోర్ట్ ఇవ్వమని సంచాలకుడు కాకముందు. సో ఆయన ఏమన్నాడు, ఫస్ట్ నన్ను అడిగింది దివ్య కాబట్టి దివ్యకు సపోర్ట్ ఇస్తాను, ఎందుకంటే దివ్య భరణి గారి గెలవడానికి హెల్ప్ చేసింది కాబట్టి నేను అటే సపోర్ట్ ఇస్తాను అని అనటం సో క్లియర్గా చూసాం. సో ఆయన ఫిక్స్ అయిపోయారు భరణి గారికి హెల్ప్ చేయాలని. సో వేరే టాస్క్లో కానీ మనం ఫస్ట్లో పవన్ బెడ్ టాస్క్లో ఫస్ట్ భరణి గారు పడ్డా మనకి పవన్ గారు పడినట్టు సంచాలకుడుగా ఒక నిర్ణయం తీసుకొని నాగార్జున గారి చేత మొట్టికాయలు వేయించుకున్నాడు కదా. సో ఈ రోజు కూడా ఏమైందంటే, సో ఆ గేమ్ ఆ సాంగ్ ఆగే టైం కల్లా సంజన గారు ఇంకా ఆ ప్లాట్ఫామ్ మీదకి ఎక్కలేదు, దివ్య గారు నుంచున్న ప్లాట్ఫామ్ మీద ఇంకా ఎక్కలేదు. మీరు క్లోజ్గా స్లో మోషన్లో చూస్తే సంజన గారు ఇంకా కిందే ఉన్నారు. సో అదే టైంలో నిఖిల్ గారు అఫ్కోర్స్ హ్యాండ్ ఇచ్చాడు అనుకోండి, సో ఉన్నట్టు అక్కడ యాక్షన్ చేస్తూ సడన్గా గేమ్ సాంగ్ ఆగే టైంకి దిగేశాడు. దిగేసిన తర్వాత కొంచెం అలా నా రెండు మూడు అడుగులు వేసేసిన తర్వాత ఎంత పిలిచినా వెనక్కి రాలేదు. సో అతని స్ట్రాటజీ ఆయన పాటించాడని చెప్పాలి. సో ఇక్కడ మీరు క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే సంజన గారు ఇంకా పైకి ఎక్కలేదు, సాంగ్ అయిపోయే టైం కల్లా ఇంకా కింద ఉన్నారు. ఇదే మాట మాధురి గారు అండ్ రీతు గారు కూడా రాము గారికి ఎంత చెప్పినా సరే రాము గారు ఏం మాత్రం ఆలోచించకుండా వన్ సైడెడ్గా దివ్యానే విన్నర్. సో అక్కడ అక్కడ ఫోర్ ఫోర్ సో టై అవుతుంది. టై అయితే మళ్ళీ ఆడాల్సి వచ్చేది. సో అప్పుడు ఏం జరిగేదో మనం చూసేవాళ్ళం. కానీ రాము గారు ఆ ఛాన్స్ ఇవ్వకుండా దివ్య గారు విన్ అయ్యారు అని అనౌన్స్ చేశారు. సో ఇది నాగార్జున గారు వీకెండ్లో ఏం చెప్తారో చూద్దాం. So it is not a real సంచాలక గుణం అని అనిపిస్తుంది. సో రాము గారు మళ్ళీ తప్పు చేశారా సంచాలకుడుగా వన్ సైడెడ్గా భరణి గారి మీద ఉన్న ప్రేమతో? సో అంటే ఇండైరెక్ట్గా భరణి గారు దివ్య గారికే సపోర్టు అని వీళ్ళందరికీ తెలుసు.